మిత్రమండలి సినిమా సూపర్ హిట్ కావాలని జిల్లాకు చెందిన నిర్మాతలు భానుకిరణ్, కళ్యాణ్ వర్మ సారథ్యంలో మరిన్ని మంచి సినిమాలు రావాలని ఆకాంక్షించారు రాష్ట్ర PAC chairman, Bhimavaram MLA Puliparthi Ramanjaneyulu. మిత్రమండలి సినిమా ప్రీమియర్ షోను భీమవరంలో ఎమ్మెల్యే అంజిబాబు ప్రారంభించారు. ప్రియదర్శి, రాగ్ మయూరి, నిహారిక తదితరులు నటించిన మండలి సినిమాను ప్రముఖ నిర్మాత బన్నివాసు సమర్పణలో మిత్రులు భాను, కళ్యాణ్ నిర్మించాలని, అలాగే సూపర్ హిట్ అవుతుందన్నారు. అయితే నిర్మాతలు మిత్రుడు, రాష్ట్ర జనసేన నాయకులు చనమల చంద్రశేఖర్, అభిమానులు తదితరులు అక్కడ వీక్షించారు.
ఏం పేర్లు?
బన్నీవాసు సహకారంతో భాను కళ్యాణ్.
మన ప్రాంతం నుంచి వెళ్ళి బన్నీ వాసు గారి సహకారంతో
కిరణ్.
కిరణ్ కళ్యాణ్ గారు ఈ సినిమా తీశారు.
కళ్యాణ్.
ఈ మిత్రమండలి సినిమా సక్సెస్ అవ్వాలని, మరిన్ని మంచి సినిమాలు తీసి మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ మిత్రమండలి సినిమా సూపర్ హిట్ అవుతుందని ఆశిస్తున్నాను.
సినిమా ప్రీమియర్ షో వేయడం జరుగుతోంది. ఎందుకంటే బన్నీవాస్ గారి సహకారంతో మరి గతంలో గీతార్ట్స్ అల్లు అరవింద్ గారు గీతార్ట్స్ సంస్థలో పనిచేసినటువంటి మరి బన్నీవాస్ గారు ఆయన యొక్క సహకారంతో, అరవింద్ గారి సహకారంతో చాలా సినిమాలు నిర్మించారు, సహాయ నిర్మాతలుగా ఉన్నారు. అటువంటి మన ప్రాంతం నుంచి వెళ్ళినటువంటి భాను కిరణ్, కళ్యాణ్ వర్మ వీళ్ళిద్దరూ కూడా మరి బన్నీవాస్ గారి సహకారంతో ఈరోజు మిత్రమండలి నిర్మించి మరి మార్నింగ్ రిలీజ్ అవుతా ఉంది. మరి వాళ్ళ మిత్రులందరూ కూడా, ఎందుకంటే మన భీమవరం, మన పశ్చిమ గోదావరి ప్రాంతం నుంచి వెళ్ళినటువంటి వీరిద్దరూ కూడా సినీ నిర్మాణం చేపట్టి మరి ఎంతకుముందు సక్సెస్ చూసారు వాళ్ళు. కానీ డైరెక్ట్గా నిర్మాణ సంస్థ నుంచి ఇప్పుడు వారి యొక్క బ్యానర్ నుంచి ఈ యొక్క సినిమా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రీ ప్రీ ఈ యొక్క ప్రీమియర్ షో మరి మిత్రులందరూ కూడా కలిపి మరి ఇక్కడ భీమవరంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా ప్రియదర్శిని అటువంటి తారగా నటించినటువంటి ఎంతో మరి కామెడీ ఓరియంటెడ్ సినిమా ఈ యొక్క సినిమా. ఇది 100% సక్సెస్ అవుతుందని, సక్సెస్ అవ్వాలని.